పదవ అధ్యాయం ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళుగొట్టుటకును విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చాను ఆ పన్నెండు మంది అపోస్తలుల పేళ్లు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు అంద్రేయ జబదయీ కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలిప్పు బర్తలోమయీ తోమ సుంకరి అయిన మత్తయ్యి అల్ఫయి కుమారుడగు యాకోబు తద్దయ్యి అను గల లెబ్బయ్యి కనానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన యూదా యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్లకుడి సమరయుల ఏ పట్టణములోనైననూ ప్రవేశింపకుడిగాని ఇస్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించియున్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరుచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ట రోగులను శుద్ధులనుగా చేయుడి దయ్యములను వెళ్లగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఈయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలినైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికర్రనైనను సిద్ధపరచు కొనకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వరకు అతని ఇంటని చేయుడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటివారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దానిమీదికి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనను మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూలి దులిపివేయుడి విమర్శ దినమందు ఆ పట్టణపు కంటే సుధమ గొమ్మర్ర ప్రదేశముల గతి ఓర్వ తగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులును పావురముల వలె ఉండుడి మనుషులను గూర్చి జాగ్రత్తపడు వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మను కొరడాలతో కొట్టింతురు వీరికినీ అన్యజనులకును సాక్షాార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు వారు మిమ్మను అప్పగించునప్పుడు ఏలాగు మాట్లాడుదుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలెనో అది మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని మాటలాడువారు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించదరు మీరు నా నామము నిమిత్తము అందరిచేత ద్వేషింపబడుదురు అంతము వరకును సహించినవాడు రక్షింపబడును వారు ఈ పట్టణములు మిమ్మను హింసించునప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి మనుష్య కుమారుడు వచ్చు వరకు మీరు ఇస్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండిన చాలును ఇంటి యజమానునికి బయేల్ జబూల్ అని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి నిశ్చయముగా ఆ పేరు గదా కాబట్టి మీరు వారికి భయపడకుడి మరుగైనదేదియూ బయలుపరచబడకపోదు రహస్యమైనదేదియూ తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలను పడదు మీ తల లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి మీరనేకమైన పిచ్చుకుల కంటే శ్రేష్ఠులు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకును వాడెవడు పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వాని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును నేను భూమి మీదికి సమాధానమును తినని తలంచకుడి ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనుష్యునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులగుదు తండ్రినైన తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తికొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకొనువాడు దాని పోగొట్టుకొను గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాని దక్కించుకొను మిమ్మును చేర్చుకునువాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకునువాడు నన్ను పంపినవాని చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునువాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకొనువాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను